నల్గొండ కాన్స్టిట్యున్సీలో వందకు వంద శాతం నా పేరు చెప్పారు, పక్కన నకిరేకల్లో నా పేరు చెప్పారు, మిర్యాలలో అని చెప్పారు, దేవరకొండ చెప్పారు, మునుగోడు చెప్పారు, సాగర్లో అయితే బహిరంగంగా చెప్పాడు. ఒక యువజన కాంగ్రెస్ మిత్రుండే వాళ్ళు చెప్పారు నాకు. ఉమ్మలబోండని అయితే మంచికైనా చెడుకైనా నల్గొండ ఎట్టుకోవటువంటి పనిచేస్తాడు, ఆయనకు అనుభవం ఉంది. కోమటిరెడ్డి వెంకట గారు మంత్రిగా అనుచరుగా పేరు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది. ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఇంత చెప్పున్నా కులం అంటారు. నేను మీ అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా, ప్రజాభిప్రాయ సేకరణ లేకుంటే మీరు చేస్తుంటే బాగుండేదేమో నా నా అభిప్రాయం చెప్తున్నా. నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగిన ఉంటారు, నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీ బ్యాంక్ పార్టీ కూడా కష్టపడాలనేటువంటి ఉంటారు. వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికి న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెబుతున్నా. మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట గారు తలుచుకుంటే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నాకు కార్పొరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది. అందరి సమక్షంలో దాదాపు రెండు మూడు నాలుగు వేల మంది సమక్షంలో పార్లమెంట్ ఎలక్షన్ చేయడం జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నా తర్వాత ఒక ఇరవై మంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయి. నేనేం బాధపడతలేదు, కానీ నా కార్పొరేషన్ కంటే రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టయితే నాకు ఒక విజన్ ఉండే. కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయి నుంచి కనుక బలోపేతం చేస్తే మనం బిఎల్ఏ బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు, మనం బూత్ లెవెల్ మనం ఏజెంట్ పెట్టుకొని బిఎల్ఏ ఏజెంట్ పెట్టుకొని బూత్ లెవెల్ ఏజెంట్ పెట్టుకొని అలాగే బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్కి అటాచ్ చేసుకొని ఈ ఓటు చోరీ కార్యక్రమం తీసుకుంటారు రాహుల్ గాంధీ గారు. ఆ ఓటు చోరీ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందంటే బూత్ లెవెల్లో జరుగుతుంది. దాన్ని పటిష్టంగా అమలు చేయాలన్న సిద్ధాంతం పెట్టుకొని నేను దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఐడియాలతోని ఐఎన్టీయూసీ, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు అందరితో కలుపుకొని పార్టీని స్ట్రెంత్ చేయాలంటే నామమాత్రంగానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు. వాళ్ళందరినీ తీసుకొని ఒక ఫార్ములా ప్రకారం పోదాం నాకు ఉండే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చేస్తుండొచ్చు, అలాగే నేను అనుకున్న విధంగా వాళ్ళు కూడా ఐడియాలజీ ఉంది, వాళ్ళు కూడా చేస్తాను. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ అయిన వాళ్ళ అధ్యక్షుడికి, దయచేసి మీకు ఒకటి పత్రిక ముఖం కోరుతున్నా, మీరు కలిసి కూడా చెప్పదలుచుకున్నా. గత రెండు సంవత్సరాలకెళ్ళి అధికారము టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కావచ్చు, ఇళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి అలా పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చిన కావచ్చు, ఎక్కడ అవపడకుండా మీ ఎమ్మడి తిరిగితే మాత్రం నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం వాళ్ళని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండాలని సందర్భం చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు జెండా పడతలేరు, జెండా పడతలేరు వాళ్ళు ఎక్కడ. వాళ్ళు ఏమైనా అంటే ఈ పార్టీ ముచ్చట ఆ పార్టీకి ఆ పార్టీ ముచ్చట తీసుకొచ్చి మీ ఎమ్మటి మీ ఎమ్మటి అంటగా అయితే మాత్రం మేము ఊకునే లేదు. నల్గొండ హెడ్ క్వార్టర్లో మాత్రం నేను ఊకోను, మా వాళ్ళు నేను ఊకున్నా కానీ మా వాళ్ళు ఊకుంటే సిద్ధంగా లేదు. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకట గారు ఒకటే చెప్పారు మాకు, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తున్న ఎవరిని దగ్గర రానియరు ఆయన. మేము కూడా ఆయన పాలో ఆయనను అనుసరిస్తాం. మేము మేము కొంతమంది చూస్తున్నాం, వాళ్ళు కాంగ్రెస్ టవల్ వేసుకుంటారు, అవతల పార్టీలు ఇళ్ళలో కూర్చుంటారు.
కాంగ్రెస్ పార్టీ టవల్ వేసుకుంటారు, ఆర్టీఐ యాక్ట్ పెడతారు. కాంగ్రెస్ పార్టీ టవల్ వేసుకుంటారు, పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేస్తుంటారు, భూముల భూముల పంచాయతీ చేస్తుంటారు. మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళు మీ ఎమ్మడి తిరిగితే రోడ్డు మీద దొరికించుకొని మీటింగ్లో కొడతాం మేము. మేము కొట్టడం కాదు, మేము అనేది ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా, ఎందుకు నాకు బాధ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు మా ముందర తిరుగుతుంటే మేము ఊరుకోము. మీరు పార్టీ కొరకు కష్టపడి వాళ్ళు మీ ఎమ్మడి పెట్టుకుంటే మేము ఊరుకునేది చెప్పుకుంటూ నా గురువు గారు కోమటిరెడ్డి వెంకట గారు కలుసుకుంటే అనుకుంటే ఆయన నాకు ఇరవై నాలుగు గంటల్లో ఆర్టీసీ చైర్మన్ తీసుకొచ్చే కేపబుల్ ఉన్న లీడర్ ఆయన. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తలుచుకుంటే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను కోరుకున్న చైర్మన్, వాళ్ళు కోరుకున్న చైర్మన్ నాకు చేత ఆట పెట్టగలుగుతారు. అంత కేపబుల్ నల్గొండ. కానీ నా మీద ఎందుకు కక్ష కట్టుకుర్రో నాకు అర్థమవుతలేదు. నేను ఎవరి వర్గం అనుకుంటారు కానీ నేను ఏ వర్గం కాదు, కాంగ్రెస్ పార్టీ వర్గం. కాకపోతే కోమటిరెడ్డి వెంకట సాబ్ గురువు కాబట్టి కంపల్సరీ ఉండాలి. ఈయన ఆయన మోసం చేసిపోతే నన్ను అందరు నమ్మరు మళ్ళీ లాస్ట్. కానీ నేను కాంగ్రెస్ పార్టీ కొరకు వెంకట సారు వేణు ఎగనెస్ట్ పోదామన్నా నేను ఒప్పుకోను, ఎవరు పోదామన్నా నేను ఒప్పుకోను. మీకు ఒక విషయం, మునుగోడు బై ఎలక్షన్ వచ్చింది, నేను కాంగ్రెస్ పార్టీకే చేసింది తప్ప రాజగోపాల్ సార్ మారినా నేను మారలేదు. కనీసం కాంగ్రెస్ పార్టీ గురించి పోతే అక్కడ నన్ను నమ్మలేదు వీళ్ళు, ఎందుకంటే కోమటిరెడ్డి వెంకట మనిషి కాబట్టి వీళ్ళు నమ్మలేదు. ఆయన నేను ఇక్కడ ఉండి నేను నికార్సుగా చెప్పిన కాంగ్రెస్ పార్టీని గెలవాలి. గతంలో అక్కడ పోటీ చేసిన వాళ్ళు దగ్గర డబ్బులు తీసుకొని నేను రాజకీయాలు లేదు. ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను, వాళ్ళ కాళ్ళు మొక్కను, నేను ఎవరి దగ్గర బ్లాక్మెయిల్ చేయను. మీరు ఎక్కడైనా బ్లాక్మెయిల్ చేసినట్టు మీరు తెలుసుకోవచ్చు, నాకు అభ్యంతరం లేదు. నేను పార్టీ అభ్యర్థులు పోటీ చేసినప్పుడు కానీ, ఎంపీటీసో కౌన్సిలరో సర్పంచో నేను నీకు టికెట్ ఇస్తామని చెప్పు కానీ, లేకుంటే ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను డబ్బులు తీసుకునే సిద్ధాంతం లేదు నాకు. పార్టీ జెండా అవపడితే ఆ జెండా వెనక పోయే సిద్ధాంతం నాది. నాది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. కాంగ్రెస్ పార్టీకే లాయలుగుంటా రిక్వెస్ట్ చేస్తున్నా. నేను మీకు పత్రిక ముఖంగా మంత్రి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ గారు కావచ్చు, పెద్దలు జానారెడ్డి గారు కావచ్చు, ఐలన్న గారు కావచ్చు, ఈ నల్గొండ జిల్లాలో ఇంతవరకు ఒక కార్పొరేషన్ రాలేదు మాకు. బేలర్ కావచ్చు, వీరేశమన్న కావచ్చు, రఘువీరెడ్డి గారు కావచ్చు, అత్యంత సన్నిహితుడు ముఖ్యమంత్రి గారికి వారిని విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు కులం అడ్డు రాదు నాకు కార్పొరేషన్ ఇస్తే, నాకు ఆర్టీసీ చైర్మన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నా ఉద్దేశం. మీరేమైనా అడిగేది ఉంటే నాకు చెప్పండి.
డీసీసీ పదవి అనేది పారదర్శకంగా నిర్వహించలేదు అంటున్నారు కాంగ్రెస్ పార్టీలో.
కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా నిర్వహించింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా పార్టీ బాగుండాలని చేస్తుంది. కానీ నాకు రాలేదని నాకు ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ నేను తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతించాల్సిందే, దాన్ని మద్దతు పలకాల్సిందే నా బాధ్యత. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా నేను బాధ్యత తీసుకోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా నేను చేస్తాను సిద్ధంగా ఉన్నా. ఇదివరకు గతంలో శంకర్ నాయక్ అన్న గారికి ఏ విధంగా సపోర్ట్ చేసినో ఆ విధంగా నేను సపోర్ట్ చేస్తాను.
డీసీసీ పదవికి బీసీ బలమే వచ్చిందా లేకుంటే?
అంటే వెనకాల రాజకీయ కోణాలు ఏంటారు?
విత్ ఇన్ the party తిట్టాలే, నేను తిట్టను. ఒక క్రైటీరియా అది, ఒకటి బీసీ క్రైటీరియా. యాక్చువల్గా నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం, ఇక్కడ కా- వచ్చిన అబ్జర్వర్ చేసిన ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ప్రకారం, నాకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఎవరైతే వన్ టు వన్ కార్యక్రమం తీసుకొని కాన్స్టిట్యూన్సీ లెవెల్ చెప్పిన ప్రకారం నా పేరు seventy to seventy five percent చెప్పడం జరిగింది. Not only మా కమ్యూనిటీ కాదు, ఎస్సీ కమ్యూనిటీ చెప్పింది, బీసీ కమ్యూనిటీ చెప్పింది, అదర్ క్యాస్ట్, అన్ని కులాల వాళ్ళు కూడా ఏంటంటే ఐఎన్టీయూసీ కావచ్చు, మహిళా కాంగ్రెస్ కావచ్చు, లీగల్ సెల్.